కానీ ఈ రోజు వరకు మన గ్రామాల్లో, మన మున్సిపాలిటీలో, మన నగర పంచాయతీలో మనం ఆ బాధ్యత తీసుకొని ఎక్కడ చిన్నపాటి అన్యాయం కూడా చేయకుండా, వారి ఆశయాలకు తగ్గకుండా, వారి ఆలోచనలకు తగ్గకుండా మనం అందరం వారితో పాటు కలిసి నిల్చున్నందుకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ పాదాభివందనం. ఈ రోజుకి మనకు చిన్న మచ్చలేదు. ఈ రోజుకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు చిన్న మచ్చలేదు. ప్రతి ఒక్కరము ప్రతి ఊర్లో అందరినీ ఆదరిస్తా ఉన్నాం. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరేదైతే ప్రతి ఊరికి వెళ్ళి ప్రతి కుటుంబానికి మా ప్రభుత్వం వస్తే మీకు అన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం, మా ప్రభుత్వం వస్తే మీకు ఎటువంటి సమస్య లేకుండా చూస్తాం, మా ప్రభుత్వం వస్తే మీకు అన్ని సంక్షేమ పథకాలు దగ్గర ఉండి అందిస్తామని మీరు ఏదైతే హామీ ఇచ్చారో నాకు తెలిసి ఒక్క శాతం తగ్గకుండా మీరు న్యాయం చేశారు. మరొక్కసారి ప్రతి ఒక్కరము అన్న రాంబాబు గారు పిలుపు ఇచ్చినారు. వారు పదిహేను సంవత్సరాలు మీ అందరితోటి మమేకమై ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు GIDDALUR నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం, మీ అందరి సహకారంతో మంచి మెజారిటీతోటి నన్ను ముందుస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తాను. మరొక్కసారి మరొక్కసారి GIDDALUR నియోజకవర్గం నుంచి అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చినారు. GIDDALUR నియోజకవర్గం నుంచి అందరూ ఇక్కడికి వచ్చినారు. అన్నారాంబాబు గారి కాలేజీలో అందరం ఇక్కడ కలిసినాం. కేవలం నేను ఎప్పుడూ GIDDALUR నియోజకవర్గానికి రాలేదు, ఎప్పుడూ అక్కడ అడుగు పెట్టింది లేదు. మేము కొంచెం